మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే, మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే, కలనైన కనని ఆనందం ఇలలోన విరిసి ఈనాడే, మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే, సిగ్గు చాటున నాలేత వలపు మొగ్గ తొడిగింది, సిగ్గు చాటున నాలేత వలపు మొగ్గ తొడిగింది, పాల వెన్నెల స్నానాలు చేసి పూలు పూసింది, మదిలో వీణలు రోగే, ఆశలెన్నో చెలరేగే.
ఉమ్. వా వా వా, సూపర్ మేడం. అసలు మీ పాట వింటే ఎక్కడికో ఒకప్పుడు పాత పాటలు వింటే ఎంతో మధురం. మీరు చాలా గొప్పగా పాడారు మేడం. అసలు చాలా అవార్డులు కానీ పురస్కారాలు ఏమో ఇప్పుడు ఎన్ని వచ్చినాయి మేడం ఇప్పటికి?
Thanks అండి, thanks. మోర్ దాన్ ఫిఫ్టీన్ అలా వచ్చాయండి ఈజీగా.
ఓ ఆ.
ఎందుకంటే అందరు ఎంకరేజ్మెంట్ తో వెళ్ళి చాలా యాక్టివ్ పార్టిసిపేషన్ చేస్తున్నాను ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
సో యా, అండ్ దైవజ్ఞ శర్మ గారితోనూ, తర్వాత వేణుగోపాల్ చారి గాని ఎంతో ప్రముఖ ప్రముఖుల అంటే వాళ్ళ ప్రెసెన్స్ లో తీసుకున్నాను.
ఉమ్, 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 ఉమ్.
సో వీళ్ళ ఇమీడియట్ గా గుర్తుకు రావడం పేర్లు.
ఆ, ఓకే. అంటే ఎక్కడెక్కడ ఇచ్చారు మేడం, ఏమైనా ఐడియా ఉందా? అంటే పురస్కారాలు మనం ఎక్కడెక్కడ ఇచ్చారు?
ఎక్కువగా నాకు ఇవన్నీ హైదరాబాద్ లో అండి.
ఉమ్,
అమెరికాలో కూడా నేను తెలుగు అసోసియేషన్స్, బాబా టెంపుల్ అంతా పాడాను కూడా. అంతా అందరికీ నేను ఎక్కడైతే పరిచయం అవుతానో వాళ్ళందరూ నన్ను ఒక సింగర్ కిందనే గుర్తు.
ఉమ్.